వెనకరా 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 వెనకరా. ఒకసారి సార్ అదేరా నువ్వు నిజంగా రా.
ముస్లిమ్స్కి ముస్లిమ్స్కి ఏదైతే షాదీ తోఫా, Ramzan తోఫా, ఈ దుల్హన్ స్కీమ్ కింద యాభై వేల రూపాయలు ఆ పెళ్లి రోజే ఆ పెళ్లి కూతురు చేతిలో చేసేయడం అనేది ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికి సాధ్యమైంది. విదేశీ విద్య ఆ పుణ్యం కూడా నారా చంద్రబాబు నాయుడు గారే ఇవ్వటం. ఏదైతే మసీదులకి ఈరోజు షాదీ ఖానా అనే పేరు మీద పేద ప్రజలకి పెళ్ళిళ్ళు అవుతున్నాయంటే కేవలం పదిహేను వందల రూపాయలకి ఆ షాదీఖానా రెంట్ ఉందంటే ఆ పుణ్యం నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. లాస్ట్ గవర్నమెంట్లో కూడా కొల్లు రవీంద్ర గారు, పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారి ఆధ్వర్యంలో ఆస్థానాలకు కానీ, ఖబరస్థానాలకు కానీ, మసీదులు కానీ చాలా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. అదేవిధంగా ఏదైతే ముస్లిమ్స్కి ఏదైతే మంచి చేసిందంటే కేవలం అది కూటమి ప్రభుత్వం ఒకటే చేయగలదు. అదేవిధంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు రమణ రావడం అనేది.